అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద పిఎం కిసాన్కు మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాను సిద్ధం చేసి ఇక రైతుల పేర్లు ఎవరివైతే లేవో వారి పేర్లన్నీ కూడా ఇక్కడ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అలాగే ఎవరైతే అర్హుల జాబితాలో పేర్లు లేవో వారికి మరొకసారి కూడా అవకాశం కల్పించింది. అర్హుల జాబితాలో పేర్లు లేని వారంతా కూడా ఈ నెల 13 లోపు అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి చాలామంది రైతులు ఈ నెల 13 లోపు అప్లై చేసుకోవడం జరిగింది. ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి నెల 13 నుంచి అంటే 13 లోపు అప్లై చేసుకునే రైతులకు, అలాగే మిగిలినటువంటి రైతులకు కూడా మనకు ఈ నెల 20 తారీఖు నుంచి ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత మరియు మనకు 20 విడత పిఎం కిసాన్ కింద డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 హామీలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. రైతులకు ఒక్కొక్కరికి కూడా మనకు ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా అంటే రెండు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా 7000 రూపాయలను ఇచ్చేందుకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి జాబితాను ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో సిద్ధంగా ఉంచారు. ఒకవేళ అర్హుల జాబితాలో పేరు లేని వారు రైతు సేవా కేంద్రంలో అర్జీలు కూడా అందజేయచ్చన్నారు 13వ తారీఖు లోపు. ఇలా ఎవరైతే అర్జీలు అందజేస్తారో వారికి మాత్రమే అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. మరి రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పోర్టల్ అలాగే మనమిత్ర వాట్సాప్లో ఆధార్ నెంబర్ ద్వారా అర్హత ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఈ మేరకు మీరు మనమిత్ర వాట్సాప్ నెంబరు 9552300009కి ఆధార్ నెంబర్ను పంపితే వివరాలు అయితే వస్తాయి. ఒకవేళ అర్హుల జాబితాలో రైతు పేరు లేకపోతే మీకు అర్హత ఉందని భావిస్తే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఫిర్యాదు అనేది చేయొచ్చు, అర్జీ అనేది ఇవ్వచ్చు. అలాగే రైతులు అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్స్ మాడ్యూల్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఈ నెల 13 ఫిర్యాదు చేయొచ్చని ఈ సమాచారం రైతులకు అంటే గత ఈ నెల 13 లోపు ఆల్రెడీ చాలామంది రైతులు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే రైతులంతా కూడా అర్హుల జాబితాలో పేర్లు లేని వారంతా కూడా ఈ విషయాన్ని గమనించారు. మరి రైతులు అన్నదాత సుఖీభవ పోర్టల్లోకి వెళ్ళి ఆ పథకానికి అర్హులో కాదో తెలుసుకునే విధానాన్ని కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. తాజాగా వాట్సాప్ ద్వారా కూడా వివరాలను అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఆ లిస్ట్లో పేరుందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలను కలిపి ప్రభుత్వం అమలు చేస్తుంది. రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి వస్తాయి. మరి ఈ డబ్బును మూడు విడతలుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారు. మరి ఈ నెల 20వ తారీఖున తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందంటే, కేంద్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులు ఇస్తేనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తారనమాట. కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు అయితే ఇస్తారు. మొత్తం 7,000 రూపాయలను రైతులకు ఈ విధంగా జమ చేయడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్త తీసుకొచ్చారు. మరి ఈ నెల మనకు 20 తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారనమాట. మరి బీహార్ పర్యటన సందర్భంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు ఇస్తారు. అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు కూడా వస్తాయి. మొత్తం కలిపి 7,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాలను అన్నీ ఆల్రెడీ చేసుకున్నారు. అవన్నీ కూడా అప్డేట్స్ కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని ఎవరైతే రైతులు సిద్ధంగా ఉన్నారో ఆ రైతులకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు కూడా మనకు దీనికి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులను వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పుడే వెంటనే కూడా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నెలలో ఎటువంటి వాయిదాలు లేకుండా డబ్బులు వేసే అవకాశం ఉంది. మరి మనకు వచ్చినటువంటి తాజా సమాచారం చూస్తే మనం ఈ నెల రెండో వారంలో డబ్బులు వస్తాయని అనుకున్నాం. కానీ ఇక్కడ వస్తున్నటువంటి అప్డేట్ కనుక చూస్తే ఈ నెల 24న డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల 24న కనుక డబ్బులు వేస్తే రైతులకు చాలా సమయం ఉంది కాబట్టి రైతులంతా కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి చాలా సమయం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతులు కూడా వెంటనే కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం కానీ ఇవన్నీ కూడా చేశారు. మరి మిగిలినటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కలిపిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, NPCI link, farmer ID registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు. ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.